దినోత్సవం సందర్భంగా దూరాజ్ ఏర్పాటు చేసినటువంటి జెండా జెండా విస్తరణ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి సంఘం నాయకులకు కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరిన రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా డెబ్బై తొమ్మిది అవుతుంది మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిదేళ్ల ఏళ్ల నుంచి కూడా వికలాంగుల ఓట్లతోని సకలాంగుల ప్రజా ప్రజలు గద్దనెక్కి వికలాంగుల సమస్యల మీద చట్ట సభలలో ప్రసంగించకుండా చట్ట సభలలో వికలాంగుల సమస్యలు చర్చకు తీసుకురాకుండా వికలాంగుల సమాజాన్ని విస్మరిస్తున్నటువంటి సమయంలో వికలాంగుల జాతి హక్కుల కోసం వికలాంగుల జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వాల మీద న్యాయబద్ధంగా పోరాటం చేసి సాధించాలనేటటువంటి లక్ష్యంతో ఏర్పడినటువంటి భారత వికలాంగుల హక్కుల ప్రడక్షణ సమితి ఇవ్వాలా రాజ్యాధికార సాధనే లక్ష్యంగా భారత హక్కుల ప్రదక్షణ సమితి తన యొక్క ఉద్యమాన్ని ఉత్సవం చేస్తుందని చెప్పేసి ఈ ఏడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము తెలియజేస్తున్నాం ముఖ్యంగా భారత వికలాంగులకుల పరిరక్షణ సమితి డెబ్బై ఎనిమిది తొమ్మిదేళ్ల ఈ స్వతంత్ర మారతావంలో రాజ్యాధికారానికి దూరమై జీవితాలు కడుతున్నటువంటి వికలాంగుల సమాజానికి కూడా చట్ట సభలలో రాజకీయ రిజర్వేషన్ కల్పించాలనేటటువంటి లక్ష్యంతో రాజ్యాధికారం సాధన కోసమే భారత వికలాంగుల పరిరక్షణ వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను రాజకీయ పార్టీల మెడలు వంచేందుకు భారత వికలాంగుల పరిరక్షణ సమితి సన్నద్దమవుతుందని చెప్పేసి తెలియజేస్తూ ముఖ్యంగా ఈ ఏడవ ఆదిభావ దినోత్సవం సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒకటే వ్యతిరేక వ్యతిరేకత జారీ చేస్తున్నాం సకలాంగులైనటువంటి రాజకీయ పార్టీలు దేశాన్ని సకలాంగులైనటువంటి రాజకీయ పార్టీలు ఈ రాష్ట్రాన్ని నేర్చుతున్నటువంటి రాజకీయ పార్టీలకు ఒకటే చెప్తున్నాం డెబ్బై తొమ్మిది నుంచి కూడా మా ఓట్లతో మీరు గడ్డెక్కి చట్టసభలలో మా సమస్యల గురించి మాట్లాడట్లేదు కాబట్టి భారత వికలాంగులక్కుల ప్రొడక్షన్ సమితి ఒకటే చెప్తున్నది ఢిల్లీలో ఎర్రకోట మీద తెలంగాణలో గోల్కొండ కోట మీద వికలాంగుడు జాతీయ జెండా ఎగరవేసేంత వరకు కూడా భారత వికలాంగులక్కుల ప్రొడక్షన్ సమితి నిర్విన్మయంగా రాజ్యాధికార సాధనే లక్ష్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అధికారంలో రాకముందు ఒకలాగా అధికారంలోకి వచ్చిన తర్వాత మరోలా ప్రవర్తిస్తున్నాడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో మేము అధికారంలోకి వచ్చిన నెల నుంచే వికలాంగల కూడా అన్నింటివేల రూపాయలు చేస్తానని చెప్పిండు మరి నేటి వరకు కూడా ఇరవై నెలలు అవుతుంది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టి నేటి వరకు కూడా వికలాంగల పిన్షన్లు పెంచలేదు అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చెప్పిందంటే తెలంగాణ రాష్ట్రంలో మా కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇవాళ వందకు వంద శాతం రాయితీతోని వికలాంగులకు ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తానని చెప్పిండు ఇవాళ మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తుంది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేటి వరకు కూడా వికలాంగుల సమాజానికి ఉచ రవాణా సౌకర్యం కల్పించకుండా వికలాంగ్ర సమాజం పట్ల విపక్ష రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం వందకు వంద శాతం రాయితీతో తక్షణమే వికలాంగులకు ఆర్టీసీలో ఉత్తర రవాణా సౌకర్యం కల్పించాలి అదే విధంగా రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చెప్పిండు ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే చట్ట సభలలో చట్టసభలలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తానని చెప్పిండు పక్కనున్నటువంటి తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పకుండా వికలాంగుల సమాజం కూడా చట్టసభలలో ఉండాలే ఉండాలి వాళ్ళ సమస్యల మీద వాళ్ళే మాట్లాడుకునే అవకాశం ఉండాలని చెప్పేసి పక్కనున్నటువంటి తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి వికలాంగుల సమాజానికి రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తాయి మరి ఏఐసీజీ ఎన్నికల మేనిఫెస్టోలో మా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము వికలాంగులకు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తాం అన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎక్కడ ముద్రలు నిసరబోతున్నారు వికలాంగుల సమాజానికి రాజకీయ రిజర్వేషన్ కల్పించకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గ్రామ పంచాయతీ ఎన్నికలు కనుక నిర్వహిస్తే మాత్రం రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మాత్రం అస్తాం పార్టీని అంతం చేసే విధంగా భారత వికలాంగుల పరిరక్షణ సమితి పెద్ద ఎత్తున తన ఉద్యమ కార్యాచరణ ఉద్యోగం చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ రేవంత్ రెడ్డి గారే చెప్పిండు ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేస్తానని ఎక్కడ అమలు చేస్తున్నాడో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒకసారి పరిశీలన చేసుకోవాలి మొన్న జగిత్యాల జిల్లా కలెక్టరేట్ లో ఒక పోలీస్ కానిస్టేబులే ఆ వికలాంగును వీడ్చుకెళ్తే మీరు ఎక్కడ చట్టాన్ని అమలు చేస్తున్నారు మిగతా సబర్వాల్ మీ ప్రభుత్వంలో ఒక సీనియర్ అయ్యే ఉన్నటువంటి మిగతా సబర్వాల్ ఆ వికలాంగులు చింతపరిచే విధంగా వ్యాఖ్యలు చేస్తే ఎందుకు ఆ మీద కూడా కేసు నమోదు చేయలేదు ఎక్కడ అమలు చేస్తున్నారు రేవంత్ రెడ్డి సబర్దార్ రేవంత్ రెడ్డి నువ్వు వికలాంగులు చట్టాన్ని ఈ రాష్ట్రంలో సమర్థవంతంగా అమలు చేసుకుంటే నిన్ను నేను ఈ పార్టీని అంతం చేసే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కూడా మా వికలాంగణ సమాజం పోరాటం చేసింది మేము తెలంగాణ రాష్ట్రం వస్తే మాకు కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పేసి ఆనాడు జరిగినటువంటి తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కూడా పాత్ర పోషిస్తే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గొప్ప చెప్పుకుంటున్నాడు మేము ఉద్యోగాలు భర్తీ చేస్తున్నాం ఉద్యోగాలు భర్తీ చేస్తున్నాం అని ఏం తరబడి దాదాపు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు నుంచి కూడా నెట్వర్క్ కూడా మరి ఏదైతే బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీకి నోచుకున్నటువంటి మా వికలాంగణ సమాజానికి తక్షణమే బ్యాక్లాగ్ ఉద్యోగాలను భర్తీ చేయాలి ముఖ్యంగా వికలాంగుల సంక్షేమ శాఖను గత ప్రభుత్వం మహిళా శిక్ష సంక్షేమ శాఖలో కలిపితే నేట్వర్క్ కూడా వికలాంగల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా చేస్తానని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిండు నెట్వర్క్ కూడా చేయలేదు కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొత్త చెప్తున్నావు దయచేసి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేసి మీ అత్తం పార్టీని అంతం చేసే విధంగా భారత కలంకరణలో ప్రకటించాలి తన యొక్క ఉద్యమ కార్యాచరణ తీసుకుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ఏడో ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి కానివ్వండి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా చెప్తాను కేంద్ర ప్రభుత్వం కూడా నరేంద్ర మోడీ గారు కూడా కేవలం మూడు వందల రూపాయలు మాత్రమే పింఛను ఇస్తున్నాడు వికలాంగల పింఛను కేంద్ర ప్రభుత్వం పదివేలకు పెంచే విధంగా చర్యలు తీసుకోవాలి ఆ విధంగా భారత వికలాంగులకు ప్రయత్నం దేశవ్యాప్తంగా త్వరలోనే ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తుందని చెప్పి తెలియజేస్తూ ఈ ఆది దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న జిల్లా అధ్యక్షులు గోగుల శేఖర రెడ్డి గారికి జిల్లా సీనియర్ నాయకుడు పేర్ల సోమ యాదవ్ గారికి అదేవిధంగా పెద్దలు కొండ సైజు యాదవ్ గారికి అదేవిధంగా నింద్రమైన మీరమ్ గారికి అదేవిధంగా ముత్తానా గారికి అదేవిధంగా రంజాన్ గారికి అదేవిధంగా కృష్ణారెడ్డి గారికి అందరూ కూడా రాష్ట్ర కమిటీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మన మనందరూ కూడా రాజ్యాధికారం కోసం ఈ రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధం కావాలని చెప్పి తెలియజేస్తూ